సేవయే మాధవ సేవగా నమ్మి కులమతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తున్న మన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రముఖ వ్యాపారవేత్త, GMK charitable trust chairman Mujeeb Khan ప్రజల మన్ననలను పొందుతున్నారు. ఆయన చూపెడుతున్న ప్రేమ అనురాగాలతో పేదల గుండెలో చెరగని ముద్ర వేశారని యువకులు పేర్కొన్నారు. కందనెల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు కొరకు గ్రామస్తులు అడిగిన వెంటనే 3,70,000 రూపాయలను ఇవ్వడం జరిగిందని అన్నారు. ముస్లిం పండితులైన ఇమాం మోజంలకు కోట్ల రూపాయలు విలువ చేసే తన సొంత పట్టభూమిలో నుంచి ప్లాట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత ఆయనకే దక్కిందన్నారు.
ఎట్లుంటుంది అని చెప్పేసి మేము అనుకునే వాళ్ళము. కానీ ఇదంతా సోదరులాగా మాకు అందరూ
ఆయన స్థాపించిన GMK చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చొరవ చూపుతున్నారని పేర్కొన్నారు.
ఇక్కడ కూర్చోబెట్టుకొని మాకు ఎంత మర్యాదతో కూర్చున్నామంటే అది చాలా అదృష్టకరము.
ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే మసీదులలో ఇతరులను ఆహ్వానించడం, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చేయని కృషిని ఆయన చేపట్టడం అభినందనీయమని అన్నారు.
ఎందుకంటే మ్యాక్సిమము 90% ఎవరు రావడానికి కూడా అవకాశం లేనటువంటిది. ఎందుకంటే నమాజ్ చదివితేనే లోపలికి వెళ్ళాలి. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమము చేపట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ GMK charitable trust Mujeeb Khan అన్నగారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మొట్టమొదటిసారిగా మస్జిద్కి రావడం జరిగింది. నాకు ఇక్కడ చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము రావడం అంటేనే లోపల వచ్చినాక ఎట్లా ఉంటుంది క్లైమేట్, వాతావరణం ఎట్లుంటుంది అని చెప్పేసి మేము అనుకునే వాళ్ళము. కానీ వీళ్ళంతా సోదరులాగా మాకు అందరూ ఇక్కడ కూర్చోబెట్టుకొని మాకు ఇంత మర్యాదతో కూర్చున్నామంటే అది చాలా అదృష్టకరము. ఎందుకంటే మ్యాక్సిమము 90% ఎవరు రావడానికి కూడా అవకాశం లేనటువంటిది. ఎందుకంటే నమాజ్ చదివితేనే లోపలికి వెళ్ళాలి, లేకపోతే లేదన్నట్ల అలాంటి వాతావరణంలో మేము ఈరోజు కూర్చున్నామంటే అది ముజీబ్ ఖాన్ అన్న దయ, మా అన్నగారు ఫయాజ్ అన్నగారు, మతీన్ అన్నగారు, వీళ్ళందరి దయ వల్ల మేము ఇక్కడ కూర్చున్నామంటే అది చాలా అదృష్టకరము. అయితే మేము ఒకరోజు ఏం చేసినామంటే, మేము కందనెల్లి గ్రామంలో మా మిత్రులు జనార్దను, బలరాం గారు, శ్రీకాంత్ గారు, సీనన్న గారు వీళ్ళందరూ మా దగ్గరికి వచ్చిండ్రు. ఎందుకంటే మేము ఆల్రెడీ తాండూరు టౌన్లో మేము ఉంటాము, రాజుగుర కల్పలో మేము ఉంటాము. నేను, షెహన్షా అండ్ జావేద్ ఈ ముగ్గురము మేము ఇక్కడ వచ్చిన కారణం ఏమంటే, ఈ జనార్దన్ అన్న మాకు ఒకసారి వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి ఇట్లా ముజీబ్ ఖాన్ దగ్గరికి మేము వెళ్దాము, మీరు ఇక్కడ డొనేషన్ తీసుకుంటున్నారు కదా, అన్న దగ్గరకు ఒకసారి హెల్ప్ చేసి ఆయన హెల్ప్ చేస్తాడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, మనం వెళ్దాము, వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడు, ఎంత రాస్తాడని చూద్దామని చెప్పేసి మేము మస్జిద్ బయట నిలబడ్డాం. ఆ రోజు ఆయన ఒక 1 అవర్ తర్వాత వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిచిన ఆహ్వానించిన తర్వాత లోపలికి వచ్చినాం. లోపలికి వచ్చిందంతా ఎక్కడో ఒక 10,000 5,000 రాస్తాడని అనుకున్నాం. కానీ జైభీమ్ ఒక స్టాచ్యూ చూపించిన వెంబడే ఆయన ఒకటే మాట అన్నాడు, ఆ బుక్ మొత్తం కలెక్షన్ అయిన బుక్ ఎక్కడ ఉంది అని చెప్పిండు. బుక్ చూసిన వెంబడే 5, 10,000, 1000 రూపాయలు, 200, 500 ఉన్నాయి. ఆ బుక్ చూసిన వెంబడే మీరు జైభీమ్ కోసం మన రాజ్యాంగ నిర్మాతకర్త గురించి మీరు ఇట్లా చేయడం ఎందుకు, మీరు డొనేషన్ ఎంత తీసుకుంటున్నారు, అది ఏముందో మేము మొత్తం తీసుకొని ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఆయన చెప్పిండు. అంటే ఫలానా మీరు ఎంత ఇచ్చిండ్రు స్టాచ్యూ అంటే 1 లక్ష రూపాయలు ఇచ్చినామన్నా అని చెప్పిండు. లక్ష రూపాయలు ఎంత మొత్తం ఎంత అవుతుంది అంటే ఫౌండేషన్ నుంచి 3,70,000 వరకు అవుతుంది. ఫస్ట్ 2,70,000 అనుకున్నాము. తర్వాత ఆయన ఏమన్నా అంటే 2,70,000 రూపాయలు మొత్తం నేనే ఇస్తా, ఎవరికి మీరు అడగకండి, అతని గురించి మనము అందరి దగ్గర డొనేషన్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఆయన ఒకటే మాట అన్నాడు. ఆ రోజు మాకు చాలా ఆశ్చర్యకరమైంది. ఏంది మేము వస్తే 5,000 10,000 ఇస్తాడు, 20,000 ఇస్తాడు అనుకున్నా కానీ ఇంత భారీ ఎత్తున 2,70,000 ఇస్తారని మేము కలలో కూడా ఊహించుకోలేము. అయిన తర్వాత ఆ రోజు మా కమిటీ సభ్యులు ఎవరు రాలేదు, కందనెల్లి కమిటీ సభ్యులు. అయితే ఒకరోజు ఏం చేసినాం, మళ్ళీ నెక్స్ట్ డే మేము హైదరాబాద్కి 2 కార్లు తీసుకుని వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత 2 గంటలు 3 గంటలు వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత అన్న వచ్చిండు, మా గురించి టైం తీసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత అతను అసలు అంత పెద్ద మనిషి, అంత చారిటబుల్ ట్రస్ట్ అయినా మాకు వచ్చి సారీ చెప్తున్నా అంటే క్షమించండి మీకు వెయిట్ చేయించినందుకంటే మేమన్నాం అన్న మీరు క్షమించడం ఏంది, మేము మీ గురించి వచ్చినామని చెప్పిన. లేదు లేదని ఒక 10-20 సార్లు మాకు క్షమించడం అని చెప్తే మాకు మంచిగా అనిపించలేదు. అన్నకు చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసి ఆయనకి ఇంత అభినందన చేపించిన తర్వాత అన్న ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు అంటే లేదు మాకు అన్న 3,70,000 రూపాయలు అవుతుంది, ఇంకొక 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది అంటే అప్పుడే వెను వెంటనే ఏం చేసిందంటే ఇంకా 1,00,000 రూపాయలు ఎక్కువ చేసిండు. మొత్తం 3,70,000 రూపాయలు నేను మొత్తం ఇచ్చేస్తున్నా, మీరు ఎవరికి అడగకుండా అని చెప్పేసి ఆ రోజు కూర్చోబెట్టుకొని మాకు జిఎంకే ట్రస్ట్ వాళ్ళు మేము ఎంత ఉంటుంది అని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు రావడం లేదు, ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంత భారీ ఎత్తున ఇక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తున్నామని చెప్పేసి అన్న ఒకటే అన్నాడు, మీరు కుల మతాలకు అతీతంగా నేను ఉంటా, జై భీమ్ అనేది ఇప్పుడు మన రాజ్యాంగం మొత్తం నడుస్తున్నాం, మనం ఎవరి నుంచి నడుస్తున్నాం, ఆయన చట్టం పైనే మనం నడుస్తున్నాము. ఒక బీసీకి ఎస్సీకి ఎస్టీకి కానీ కాదు, ఆయన అందరికీ చట్టాలు చేసిపోయిండు. నేను కూడా ఆయన వాదాలను నేను ఉన్నా, అందుకే సేవా కార్యక్రమాలు మేము ముందు నడిపిస్తున్నాను అని చెప్పేసి ఆయన ఒకే ఒక విషయం చెప్పిండు, నేను ఖచ్చితంగా మీకు ఎన్ని డబ్బులు కావాలన్నా జై భీమ్ గురించి నేను ఇవ్వగలుగుతా. మీ హిందువుల దగ్గర కూడా ఎవరికన్నా వీడియోస్ కానీ హ్యాండిక్యాప్డ్ కానీ ఎవరైనా ఇంకేమైనా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు కానీ ఇంకేమైనా ప్రాబ్లం ఎడ్యుకేషన్లో పిల్లల పేదవారు ఎవరైనా ఉంటే ప్రైవేట్ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ కాలేజీలో ఎవరైనా చదివితే కూడా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అని కూడా మీరు వెను వెంటనే మా దగ్గరికి రండి. మా మతీన్ భాయ్ గానికి, ఫయాజ్ భాయ్ గానికి, వీళ్ళు ఎవరున్నా కూడా ఆఫీస్లో ఎవరున్నా కూడా వాళ్ళకి మీరు విన్నవించండి. ఆ విన్నవించిన తర్వాత వాళ్ళు మా దగ్గరికి వచ్చి చెప్తారు, మీకు ఏం సహాయ సహకారాలు కావాలంటే వెను వెంటనే మీకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పిండు. అలాగే చాలామంది కూడా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మేము విన్నాం కానీ డైరెక్ట్ మేము ఎప్పుడు వచ్చి చూడలేదు, కానీ విన్నాం, పేపర్లలో న్యూస్లలో విన్నాం. కానీ ఇది ఇక్కడ వచ్చిన తర్వాత అది నిజమని మాకు ఇక్కడ ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే సేవకు అందరు సంపాదిస్తారు డబ్బులు, సంపాదించినది కాదు, సేవా దాతృత్వం అనేది మనసులో నుంచి రావాలి. ఆ మనసు అనేది మేము ఇక్కడ చూసినాం, ఆయన మాకు ఇచ్చే రెస్పెక్ట్ ఏంది, ఆయన ఎక్కడ మేము ఎక్కడ అని చెప్పేసి మేము మా కమిటీ సభ్యులంతా మేము ఆశ్చర్యానికి గురైపోయినాం. తర్వాత ఆయన ఏం చేసినంటే తాండ్రుకు వచ్చిన తర్వాత మీకు కలుస్తాను, కలిసిన తర్వాత ఏముందో మాట్లాడదామని చెప్పి. అలాగే రోజుదారి గురించి కూడా మాకు కిట్లు ఇస్తాను, హిందువులకు కూడా కిట్లు ఇస్తానని చెప్పిండు. మేము రోజు మీరు ఒక్కటి హిందువులకు ముస్లింలకనే కాదు, హిందువులకు కూడా మేము ఎవరైతే పేదవారు ఉంటో వాళ్ళకు కూడా మా తరపు నుంచి ఎంతో కొంతమందికి మేము సహాయం చేస్తామని కూడా మాకు చెప్పడం జరిగింది. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మొన్న కూడా రోజుదారికి పండ్ల కార్యక్రమాన్ని నిర్వహించిన ఆ రోజు కూడా వచ్చి కలిసినాం. మీరు ఏం టెన్షన్ పడకండి, మీ కందనెల్లి గ్రామానికి ఏం కావాలన్నా, కందనెల్లి ఒక గ్రామం కాదు, ఈ 4 మండలాల్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని ఎవరు అడిగినా కూడా మా దగ్గరికి తీసుకున్నాను అని చెప్పిండు. అందుకే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలి. ముజీబ్ ఖాన్ అన్న గారు ఇంకా ఆయు ఆరోగ్యాలు ఉండి ఆయన ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ఇంకా ఎన్నో చేయాలి. అలాగే అన్నారు మతీన్ అన్న గారు కూడా అన్నారు ఇప్పుడే మైక్రో ఫైనాన్స్ స్టార్ట్ చేస్తామని చెప్పి. మైక్రో ఫైనాన్స్ అంటే చాలా అద్భుతమైనది. అది ఇంట్రెస్ట్ లేకుండా మైక్రో ఫైనాన్స్ అంటే ఎంతో మంది ఆటో వాళ్ళు ఉన్నారు, పేదవారు ఉన్నారు, కుట్టు మిషన్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ చాలా డబ్బు అవసరం. ఇప్పుడు మార్కెట్ అంతా ఎట్లా అస్తవ్యస్తంగా ఉంది. ఈ 6 నెలల లోపల అది కూడా ఇంప్లిమెంట్ అయిందంటే ఆయనకి ఇంకా తిరుగులేదు సేవా కార్యక్రమంలో. అందరూ కూడా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి కార్యక్రమాలు ముందుకు సాగాలని ఈ యొక్క కమిటీ తరఫున, ఈ వెల్ఫేర్ కమిటీ తరఫున, ముజీబ్ ఖాన్ అన్న చారిటబుల్ తరఫున నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా చాలా. అలాగే ఇంకోటి, అందరూ ఆయన సొంత జాగా లోపల మోన్ సాబ్లకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు. నేను నా తెలంగాణ స్టేట్లో కూడా నేను ఇప్పటి వరకు ఏ చారిటబుల్ ట్రస్ట్ కానీ మోన్ సాబ్లకు ఒక పట్టా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది నేను విన్న తర్వాత మేము అందరు ఆశ్చర్యం కూడా, అరే ఈ మోన్ సాబ్లకు కూడా ఇస్తున్నాడు, ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు మంచి మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ మొన్న ఇప్పుడు మతినన్న గారు చెప్పారు, మొన్న కూడా పేపర్ స్టేట్మెంట్ మేము చదివాము. చదివిన తర్వాత ఇది నిజమేనని చెప్తే అది మేము మీకు అనుకున్నాం నిజమంటే అది నిజమే ఉన్నది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలి. మాలాంటి వాళ్ళకి హిందువులకు కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నా అంటే ఇది చాలా మంచి కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమాలు ముందు జరగాలి, అన్న ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో మాకు పాల్గొనించినందుకు, ఈ మస్జిద్లో మేము ఈరోజు కాలు పెట్టినందుకు, ఒక దేవుని మస్జిద్లో మేము కాలు పెట్టినందుకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము బయట పోయినాక మస్జిద్లో నమాజ్ ఒకటే చదువుతారనేది ఒక్క కార్యక్రమం కాకుండా అన్ని కార్యక్రమాలు దాంట్లో మేము కూడా పాలు పంచుకోవచ్చు అని చెప్పేసి ఈనాటి కార్యక్రమంలో మేము ముగిస్తున్నాను. మాకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు, అన్న వెల్ఫేర్ అన్న ఫయాజ్ అన్న గారు, మతిన్ అన్న గారు, ఫరీద్ గారు, వీళ్ళందరికీ ధన్యవాదాలు.